కోట శ్రీనివాసరావు గారు జరుపుకోవడం చాలా బాధాకరం మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమకు వెళ్ళేని సేవలు అందించిన వ్యక్తి నలభై సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలో నటించి చూపించిన వ్యక్తి కోటా శ్రీనివాసరావు గారు వారికి వారితో నాకు దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సమైక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ అదే సమయంలో ఆయన ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్తో ఆయన ఎమ్మెల్యే చేశాం ఎమ్మెల్యేగా ప్రజాసేవలో కూడా బాగా రాణించాడు సినిమా రంగంలోనే కాకుండా ప్రజాసేవలో కూడా బాగా కృషి చేసిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు ఈరోజు మనందరం కూడా ఆయన డైలాగ్ను చూస్తే ఒకే సీన్లో ఏడిపించగలుగుతాడు భయపెట్టగలుగుతాడు అలాంటి అరుదైన సంఘటనల్లో అరుదైన నటనతో ఒక విలక్షగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి ఒక తెలుగే కాదు తమిళ్ కన్నడ హిందీ అనేక సినిమాల్లో ఏడు వందల యాభై సినిమాల్లో నటి నటించిన వ్యక్తి కోటా శ్రీనివాసరావు గారు ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం ఇవన్నీ కూడా ఏడు నంది అవార్డు కూడా వచ్చాయి ఈ విధంగా అనేక అవార్డులు కూడా వచ్చాయంటే ఆయన చేసిన కృషి ఆయన యొక్క ప్రతిభ కారణం అలాంటి ఒక మంచి నటుడిని తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం చలన చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా బాధాకరం అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నారు కోటా శ్రీనివాసరావు గారు ఈ ద గ్రేట్ యాక్టర్ నో బడీ కెన్ కాంపన్సేట్ హిస్ డెత్ ఈ ఫోర్ డికేట్స్ ఈ యాక్టెడ్ సెవెన్ ఫిఫ్టీ ఫిల్మ్స్ ఈ యాక్టెడ్ నాట్ ఓన్లీ ఇన్ తెలుగు కన్నడ తమిళ్ అండ్ ఆల్సో హిందీ ఈ ట్రాక్ రికార్డ్ ఆఫ్ యాక్టింగ్ ఇన్ ఫిల్మ్స్ నియర్లీ ఫిఫ్టీ ఫిల్మ్స్ ఈ ఘాట్స్ సెవెన్ నంది అవార్డ్స్ అండ్ ఆల్సో ఈ వర్క్డ్ ఆస్ ఎమ్ ఎల్ఏ ఆల్సో ఫార్ ఫైవ్ ఇయర్స్ ఐ వాస్ వెరీ హ్యాపీ టు అసోసియేట్ విత్ హిమ్ యాజ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ When I was CM, he was MLA. He had done tremendous public service at that time. Today, we are all unable to digest his death Anyway, he has done extremely well for the welfare of the people and also he contributed for the Telugu film industry and other film industry also. I pray God to give him his soul in rest and also I pray God to console their family members people, and move forward to their destiny. Nobody's in the state. No, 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 I got the